గారి జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ కమాండెంట్ శ్రీ వెంకటరమణ సార్ గారికి గారి జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ కమాండెంట్ శ్రీ వెంకటరమణ సార్ గారికి గారి జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ కమాండెంట్ శ్రీ వెంకటరమణ సార్ గారికి
ఈరోజు శ్రీ జి వెంకటస్వామి గారి జయంతి. వెంకటస్వామి గారు నైన్టీన్ ట్వంటీ నైన్ అక్టోబర్ ఐదున జన్మించారు. ఆయన ప్రజలకు, ప్రజల మనుషులకు చేరిన నాయకుడు కావడం, ప్రజల ప్రేమతో కాకా అనే పేరును పొందడం ఆ వ్యక్తిత్వానికి ప్రతీక. ఎంతో సాదాసీదాగా ప్రారంభమైన ఆయన జీవితం దేశ రాజకీయాల్లో దళిత హక్కుల కోసం, శ్రమిక వర్గాల నుండి అభివృద్ధి కోసం స్ఫూర్తిదాయకమైన పోరాటంగా మారింది. జనసేవే జనార్దన సేవ అని నమ్మిన ఆయన పదేళ్లకు పైగా కేంద్ర మంత్రిగా పనిచేశారు. కార్మిక మంత్రిగా పనిచేసిన సమయంలో కార్మికుల సంక్షేమం కోసం అనేక విధానాలు తీసుకువచ్చారు. కాకా గారు జీవితాంతం దళితుల హక్కుల కోసం పోరాడారు. సామాజిక సమానత్వం నిలబడిన సమానత్వం కోసం నిలబడిన ఆయన అంబేద్కర్ గారి దేశానికి, సమాజానికి ఎంతో సేవ చేసిన మహానుభావుడు శ్రీ జి వెంకటస్వామి గారి జయంతిని తెలంగాణ రాష్ట్రం నుంచి జాతీయ స్థాయికి ఎదిగిన అరుదైన నేతల్లో శ్రీ జి వెంకటస్వామి గారు, కాకా గారు ముఖ్యమైన వ్యక్తి.
మినిస్టర్.
మన రాష్ట్రానికి ఎంతో సేవ చేశారు. సో ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు మళ్ళీ ఆల్రెడీ సర్వీస్లో ఉన్నారు. సో మరి ఈ జయంతి సందర్భంగా మనం కాకా గారి సేవలను గుర్తు చేసుకుంటూ గట్టిగా ఒకసారి చప్పట్లతో మళ్ళీ ఒకసారి సామాజిక న్యాయం కోసం కృషి చేద్దాం అనే సంకల్పంతో ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై హింద్.